హాయ్ అండి, welcome to Shanthi cooking channel. నేను చేసే రెసిపీ ఇది దొండకాయ ఉంటుంది కదా, దొండకాయ నార్మల్గా మన కర్రీలాగా కాకుండా ఇలా గుత్తి వంకాయలాగా మసాలా కర్రీ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి ఈ కర్రీ రోటీలేకి కానీ చపాతీలేకి కానీ అన్నం లేకి కానీ చాలా బాగుంటుంది. మనం ఒక్కసారి ఇలా చేసుకున్నాం అనుకో, మళ్ళీ కూడా నెక్స్ట్ టైం కూడా సేమ్ దొండకాయ కర్రీ ఇలానే చేయమని అడుగుతారు పిల్లలు కూడా. చాలా ఇష్టంగా ఉంటుంది, తినడం కూడా చాలా ఇష్టంగా తింటారు అనమాట. మనకి దొండకాయ కర్రీ అనేది ఒకటేలాగా చేసుకుంటే బోరు కొడుతుంది కదా, అలా కాకుండా ఇలా దొండకాయ అనేది గుత్తి వంకాయ లాగా ట్రై చేయండి మసాలా కర్రీ. Dondakaya Masala curry ఎలా చేసుకోవాలో వీడియో లెక్కలు చూద్దాము. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి. గ్రేవీ లాగా చాలా బాగా వస్తుంది ఈ కర్రీ అయితే. లాస్ట్ వరకు చూసి మీరు ట్రై చేయండి. కర్రీ అయితే మనకి గ్రేవీ లాగా వస్తుంది. బయట ఏ సేమ్ హోటల్ అయితే ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్ట్ వస్తుంది Dondakaya Masala curry అనేది. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. Dondakaya Masala curry ఎలా చేసుకోవాలో వీడియో లెక్కలు చూద్దాం. ఇవైతే దొండకాయలు ఒక అర కేజీ తీసుకున్నా నేను, అర కేజీ ఉంటాయి. ఇవైతే ఇలా ఉంటాయి కదా, శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నా నేను. ఇలా ఉన్నది మొత్తం అటు ఇటు రెండు సైడ్లు తీసేసుకోవాలి. తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకున్నాము. తీసేసుకోవాలి. ఏమన్నా పండు ఉండేటివి ఉంటే అవి తీసి పక్కకు పెట్టేసుకోవాలి. పండు ఉండేటివి అంత టేస్ట్ ఉండదమ్మా, తీయగా అనిపిస్తుంది కర్రీ అనేది. ఇవన్నీ మొత్తం ఇట్లనే తీసి పక్కకు పెట్టేసుకున్నాము. ఇలా అయితే కట్ చేసుకుంటాం కదా, కట్ చేసుకున్న తర్వాత మనము గుత్తి వంకాయ అయితే ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే ఇట్లా కాట్లు పెట్టేసుకోవాలన్నమాట. 4 పెట్టుకోవాలి. ఇట్లా మన గుత్తి వంకాయ ఇంకా ఎట్లా చేసుకుంటామో సేమ్ అట్లనే కట్ చేసుకోవాలి. ఇలా మనకి చివరికి కట్టు కాకుండా చూసుకోవాలి. సేమ్ ఇట్లనే అన్నీ ఇలాగే కోసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇవైతే ఇలా కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకునేవి పెట్టేసుకోవాలి, పక్కకు పెట్టేసుకున్నాము. వీటితో కడాయి పెట్టేసుకొని 2 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ మనం తీసుకున్న దాన్ని బట్టి పల్లీలు వేసుకోవాలి. నేనైతే 2 స్పూన్లు వేసిన. పల్లీలు వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా ఉంచుకోవాలి. పల్లీలు అయితే లైట్గా ఫ్రై అయినా కదా, రొట్టు కొబ్బరి వేస్తున్నా. మీరు కావాలనుకుంటే పచ్చి కొబ్బరి అని వేసుకోవచ్చు. మనం తీసుకున్న దానికైతే ఈ కొబ్బరి సరిపోతుంది పల్లీలు గాన. దీంట్లో ఇలాచి లవంగాలు కూడా వేసుకోవాలి. ఇవి జీడిపప్పు బాదం పప్పు ఒక 2-3 వేస్తున్నా కూడా. నువ్వులు వేస్తున్నా, నేనైతే నువ్వులు వేస్తున్నా. మీరు కావాలనుకుంటే అవి గసగసాలు కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. నేనైతే నువ్వులు వేస్తున్నా. వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర ధనియాలు ఉంటే ధనియాలు వేసుకోండి. నాకు ఈ ధనియాల పౌడర్ ఉంది కాబట్టి ధనియాలు ఏమి వేయట్లేదు.
అయితే బాగా కలర్ చేంజ్ అయినా కదా, నువ్వులు అనేది ఇటు చిట్టపట్టలు ఆడుతున్నప్పుడు బంద్ చేసుకొని తీసేసుకోవాలి. స్టవ్ బంద్ చేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకుందాము. అయితే ఇప్పుడు మనం వేయించుకున్నవి చల్లారదాకా మళ్ళీ అదే కడాయి పెట్టేసుకొని ఆయిల్ పోసుకోవాలి. అయితే పోసేసుకున్నాం కదా, వీట్ ఎక్కిన తర్వాత మనము కట్ చేసుకున్న దొండకాయలు దీంట్లో వేసేసుకోవాలి. ఇవి వేసుకునేటప్పుడు తడి ఏం లేకుండా చూసుకోవాలి, లేదంటే చిటపటలాడుతూ ఉంటుంది మన మీద. ఇది వేసుకొని కలిపేసుకోవాలి. మనం మూత పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేస్తుందంటే ఆయిల్లో మనకి కర్రీ అనేది ఉడికేటప్పుడు గట్టిగా ఉండకుండా మెత్తగా పడడానికి ఇలా ఫ్రై చేస్తున్నాను నేను. కొంచెం సాల్ట్ వేయండి ఆ ముక్క వీటికి దొండకాయలకు అనేది సాల్ట్ వేస్తే కొంచెం ఆయిల్ వేసినప్పుడు ముక్కలకు అనేది పడుతుంది కదా, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కొంచెం సాల్ట్ వేస్తున్నాను నేను. వేసి కలిపేసి మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. అయితే ఇలా ఫ్రై అవుతున్నాయి కదా, ఇంకా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. బాగా ఆయిల్ ఫ్రై అయితేనే మనకి కర్రీ అనేది టేస్ట్ వస్తుంది. మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మరీ అట్టే వదిలేసినామనుకో మాడిపోతుంది. అన్ని సైడ్లు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే జారీ తీసుకున్నా, ఇదైతే చల్లగా అయింది కదా, చల్లగా అయిన తర్వాత దీంట్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ వాటర్ ఇట్లా ఏమేయద్దు, నార్మల్గా మిక్సీ పట్టుకోవాలి. ఇలా అయితే మసాలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత చింతపండు అయితే కొద్దిగా నానబెట్టినా, నేను ఎక్కువ ఏం నానబెట్టలేదు. వాటర్తో సహా వేసేసుకోవాలి. ధనియాలు వేయలేదు కదా ఇందాక, ధనియాల పౌడర్ వేస్తున్నా ఒక స్పూను. కొన్ని కొద్దిగా వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇదైతే ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, మిక్సీ పట్టుకున్నది మొత్తం ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. మిక్సీ పట్టుకున్నది తీసి పక్కకు పెట్టేసుకున్నాం. నెక్స్ట్ అయితే మంచిగా ఫ్రై అయినా కదా దొండకాయలు అనేది ఇలా ఫ్రై అయితేనే మనకి కర్రీ అనేది టేస్ట్ వస్తుంది, మసాలా కర్రీ. ఇది తీసి ఒక దీంట్లో జాలగంటలు వేసేసుకుంటే ఆయిల్ గిట్లా ఉంటే ఏమన్నా పోతుందన్నమాట. మరి అదే కడాయిలో ఆయిల్ ఉంది కదా, కొంచెం ఆయిల్ తీసేసి బిర్యానీ ఆకేస్తున్నా. నెక్స్ట్ ఎండుమిర్చి 2 కానీ 3 కానీ తుంచేసుకోవాలి. కున్నాం కదా, వాళ్ళు పోపు గింజలు వేస్తున్నా. గడ్డ కట్ చేసుకున్నాం కదా, మీడియం సైజు చిన్నది పొడవుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను నేను. ఈ కరివేపాకు ఈ ఉల్లిగడ్డలు అయితే ఇలా కలర్ చేంజ్ అయినా కదా, ఇప్పుడైతే కరివేపాకు వేసుకోవాలి. నేనైతే ఎండిది వేస్తున్నాను. ఎండు కరివేపాకు ఉంటే, పచ్చిది ఉంటే మీరు పచ్చిదైనా వేసుకోండి, ఫ్రెష్ది నా దగ్గర లేదని ఇప్పుడు ఎండు కరివేపాకు వేస్తున్నా. అది వేసినా ఏం పర్వాలేదు, టేస్ట్ మాత్రం సేమే వస్తుంది. ఇలా ఫ్రై అయింది కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచి వేసుకున్నా నేను. టేస్ట్ మాత్రం బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా దంచి వేసుకున్నాం అనుకో, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. అప్పటికప్పటికే మిక్సీ పట్టుకొని కానీ దంచి కానీ వేసుకుంటే. ఇది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నాం కదా. నెక్స్ట్ అయితే ఒక పెద్దది మీడియం సైజు టమాటాలు 2 తీసుకొని వేసుకున్నాం కదా, పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలిపేసుకోవాలి. టమాటాలు తొందరగా మగ్గడానికి ఒక స్పూను సాల్ట్ అయితే వేసుకోవాలి. టమాటాలు అయితే వేసుకున్నాం కదా, కొంచెం ఇలా మెత్తగైన తర్వాత మనం ఇందాక మిర్చి పట్టుకున్నాం కదా పేస్ట్ మసాలాది, ఇది వేసేసుకోవాలి. ఇది వేసేసుకొని మసాలా కూడా మనం ఇందాక ఫ్రై చేసుకున్నాము, ఎందుకన్నా మంచిది కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది వెరైటీ ఉంటుంది, టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తుంది. ఈ మసాలా వేసుకున్నాక కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అయింది కదా, మనం తీసుకున్న కర్రీకి తగ్గట్టు కారం వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ సగం వేస్తున్నా. కారం వేసుకొని కలిపేసుకొని ఇది 2 నిమిషాలు ఉడకనివ్వాలి. మసాలా అనేది అడుగంటకుండా చూసుకోవాలి, లేదంటే అడుగంటేస్తుంది. ఇప్పుడైతే మనం కారంగా వేసుకున్నాక ఆయిల్ అంతా మొత్తం ఇట పైనకి తేలిన తర్వాత మన కర్రీ అనేది ఉడికినట్టే. ఉడికినట్టే అంటే ఉడికినట్టు కాదు, మనకి మంచిగా ఫ్రై అయినట్టే. దీంట్లో వాటర్ మనకి తగినన్ని వాటర్ పోసేసుకోవాలి. మనం తీసుకున్న దొండకాయలకి ఎన్ని ఉన్నావో దాన్ని బట్టి నీళ్ళు పోసుకోవాలి. ఫస్ట్ అయితే పోసుకున్న వాటర్ అనేది కలిపేసుకోవాలి, అది మసాలా అనేది అడుగంటకుండా. మళ్ళీ ఇప్పుడు కొన్ని కొన్ని పోసుకోవాలి. ఇవన్నీ సరిపోవు, ఇంకా కొద్దిగా పోసుకుంటే సరిపోతుంది. మనం ఇంకా ఏమి వేసుకోవాల్సిన అవసరం లేదు, చింతపండు కానీ మసాలాలు కానీ. గ్రేవీ సరిపోతుంది, వాటర్ పోసుకొని మూత పెట్టేసుకోవడమే. ఇందాకైతే సాల్ట్ వేసినా కదా, ఒకసారి ఇలా నంజు చూడండి, కారం అయితే సరిపోతుంది, ఉప్పు అయిందా లేదా చూసి వేసుకోవాలి. మనం ఇందాక దాంట్లో ఆయిల్లో కూడా వేసినాం కాబట్టి సరిపోతుందని అనుకుంటున్నాను నేను. సరిపోకపోతే తర్వాత సూస్ అని వేసుకోవచ్చు. ఇప్పుడు వేసినామనుకో ఎక్కువ అవుతుంది, తర్వాత సూస్ అని వేసుకోవచ్చు. పెట్టేసి ఉడికించుకోవాలి. అయితే తీసుద్దాము. ఉడికైతే పడుతుంది కదా. మనం ఇందాక దొండకాయలు అయితే వేసుకున్నాం కదా, ఫ్రై చేసుకున్నాయి, ఇవి వేసేసుకోవాలి. ఇవి వేసుకొని మూత పెట్టేసుకొని దగ్గర ఉడకనిస్తేనే మనకి కర్రీ అనేది టేస్ట్ వస్తుంది. ఈ మసాలాలన్నీ ఇది దొండకాయలకు బాగా పట్టాలి కదా, మంట చిన్నగా పెట్టుకొని ఉడికించుకోవాలి. కర్రీ అయితే మొత్తం పైనకైతే ఆయిల్ వచ్చేసింది కదా, కర్రీ అయిపోయినట్టే. కొద్దిగా ధనియాల పొడి కొద్దిగానే వేస్తున్నా, ఇందాక ఒక స్పూన్ వేసినాం కదా. మసాలా వేస్తున్నా, ఇక మసాలా వేస్తున్నా, గరం మసాలా వేసుకొని ఇది కలిపేసుకోవాలి. కలిపి ఒక నిమిషం అలా వదిలేసేయాలి. మనకి కర్రీ అయితే అయిపోయినట్టే. మొత్తం ఇలాగా దగ్గర కుడికి ఆయిల్ ఆయిల్ పైనకి వస్తుంది కదా, ఈ టైంలో మనము ఒక్క నిమిషం అలా ఉంచి బంద్ చేసుకోవడమే. అయితే మొత్తం ఇలా ఆయిల్ ఆయిల్ పైనకి వచ్చేసింది కదా, మనకి కర్రీ అయిపోయినట్టే. ఇప్పుడైతే లాస్ట్లో కొత్తిమీర వేసుకొని బంద్ చేసుకోవచ్చు. నా దగ్గర కొత్తిమీర లేదని వేయట్లేదు, అదే అయిపోయినా టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తుంది. నేనైతే స్టవ్ బంద్ చేస్తున్నా. స్టవ్ బంద్ చేసుకొని మనము వేరే గిన్నెలోకి తీసేసుకుందాము.
కర్రీ అయితే చూసిరు కదా, Dondakaya Masala curry టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. వీడియో అయితే చూసిరు కదా, వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి కామెంట్లో తెలియచేయండి.